చంద్రలేఖ ప్రభుదాస్ పటేల్ 1928 డిసెంబరు 6 భారతదేశానికి చెందిన నర్తకి, కొరియోగ్రాఫర్. ఆమె భరతనాట్యాన్ని యోగా, కలరిప్పయట్టు వంటి యుద్ధ కళలతో సమ్మిళితం చేసే ప్రదర్శనలలో నిష్ణాతురాలుగా ప్రసిద్ధి చెందింది. ఆమె దేశ మొదటి ఉప ప్రధానమంత్రి వల్లభాయ్ పటేల్ మేనకోడలు. భారతదేశంలో సంగీతం, నృత్యం, నాటకంలకు చెందిన కేంద్ర సంగీత నాటక అకాడమీ అత్యున్నత పురస్కారం అయిన సంగీత నాటక అకాడమీ ఫెలోషిప్ 2004లో ఆమెకు లభించింది. బాల్యం, విద్యాభ్యాసం. ఆమె మహారాష్ట్ర పాల్ఘర్ జిల్లాలోని వాడాలో జన్మించింది. ఆమె తన బాల్యాన్ని మహారాష్ట్ర, తమ స్వస్థలమైన గుజరాత్లలో గడిపింది. హైస్కూల్ చదువు పూర్తి చేసిన తర్వాత ఆమె న్యాయశాస్త్రంలో ఉన్నత చదువులకై చేరింది. కానీ నాట్యం మీద తనకున్న ఆసక్తితో చదువును మధ్యలోనే మానేసింది. కెరీర్. ఆమె ఎల్లప్ప పిళ్ళై ఆధ్వర్యంలో దక్షిణ భారతదేశంలోని ఆలయ నృత్యకారులు అభ్యసించే నృత్య రూపమైన దాసి అట్టంతో కెరీర్ ప్రారంభించింది. దాసియట్టం అనేది ఒక పురాతన భారతీయ శాస్త్రీయ నృత్య రూపం. ఆమె నాట్య విద్యలో బాలసరస్వతి, రుక్మిణీదేవి అరుండేళ్లచే కూడా ప్రభావితమైంది. అయితే ఆమె నృత్యరూపకం ప్రముఖంగా ఆమె పూర్వీకులచే ఎక్కువగా ప్రభావితమైంది. చంద్రలేఖ భరతనాట్యంలో శిక్షణ పొందినప్పటికీ, ఆమె ఇతర నృత్యాలైన కలరిప్పాయట్టు వంటి యుద్ధ కళలు, ప్రదర్శన కళల నుండి అంశాలను పొందుపరిచే పోస్ట్ మోడర్న్ ఫ్యూజన్ డ్యాన్స్ల వైపు తన దృష్టిని మార్చుకుంది. గుర్తింపు. 1991లో సృజనాత్మక నృత్యంలో ఆమెకు సంగీత నాటక అకాడమీ అవార్డు. 2003 నుండి 2004 సంవత్సరానికిగాను ఆమెకు కాళిదాస్ సమ్మాన్. 2004లో సంగీత నాటక అకాడమీ ఫెలోషిప్.